Everyone, welcome to Nazim cooking and vlogs. చూసారా, వెజిటేబుల్ పులావ్ అండి సింపుల్గా ఇంట్లోనే. నేను ఇక్కడైతే పావు కేజీ అయితే తీసుకున్నాను మార్నింగ్ లంచ్ బాక్స్, కానీ చాలా సింపుల్గా ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటని మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? Welcome to Nazim cooking and vlogs. Vegetable పులావ్కి అయితే నేనైతే పచ్చి బఠానీ, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక tomato, అలాగే ఒక బంగాళదుంప, అలాగే carrot హాఫ్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ అనమాట. నేను చెప్పాను కదా పావుకే పావు బియ్యమే చేస్తున్నాను కాబట్టి తక్కువ. ఇవన్నీ కట్ చేసిన తర్వాత బాండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసిన onions, tomato, అలాగే కొంచెం లవంగా కానీ యాలకులు ఉన్న యాలకు కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. దోరగా వేగిన తర్వాత carrot, అలాగే పచ్చి బఠానీ ఇవి కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసి దోరగా వేయించుకుందాం. సరే, carrot కొంచెం టైం తీసుకుంటుంది. తర్వాత ఒక్కొక్కటిగా మనం కట్ చేసుకున్న onions అలాగే ఇవన్నీ కూడా ఇందులో వేసేసి దోరగా వేయించేద్దాము. onions కూడా నేను సింపుల్గా అయితే పావు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది వెజిటేబుల్ పులావ్. మనం మార్నింగ్ టైంలో కూడా చాలా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అన్నీ కూడా ఇందులో వేసి కాస్త సాల్ట్ వేసుకుని దోరగా వేయించండి. ఇంకేంటండి సంగతులు, ఇవైతే వేగాలి కాబట్టి ఈ కొంచెంసేపట్లోని కొంచెం సంగతులు అయితే తెలుసుకుందాం. ఇంకేం నడుస్తుంది, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఒకటే మనకు అలాగే ఒకటి నడుస్తూనే ఉంటాయి కదా. ఇంతకీ మీ ఛానల్స్ అన్నీ ఎలా ఉన్నాయి? నాదైతే ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది అంటారు కదా, అలాగే ఉంది. సబ్స్క్రైబ్ టు ఛానల్ అని ఎంత అడిగినా ఎవరు చెయ్యట్లేదు, ఇంకెందుకని నేను కూడా అడగడం మానేశాను అనమాట. ఓకే, ఇంకేంటి చూసారా, చక్కగా అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే కాస్త సాల్ట్ వేసుకొని చక్కగా వేగాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకు బంగాళదుంప కూడా చక్కగా మగ్గిపోయింది. టమాటా కూడా ఒకటే వేసాను కదా, ఇవి కూడా చక్కగా మగ్గాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు చక్కగా దోరగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇది ఇప్పుడే చేశాను కాబట్టి గుమగుమలు అంటుందండో. ఎప్పుడు కూడా బిర్యానీలు చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా బిర్యానీలోకి అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం షాజీరా, అలాగే కొంచెం garam masala, అలాగే కొంచెం dhaniya powder వేసి చక్కగా కలిపేసేయండి. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. నాకు వెజిటేబుల్లోను బఠానీ అంటే చాలా ఇష్టం అండి, మీకు ఇష్టమా? మా పిల్లలు ఇందులో బంగాళాదుంప అయితే చాలా ఇష్టంగా తింటారు, అందుకని నేనైతే పెద్ద సైజ్ చేశాను. మీ పిల్లలు అంతగా ఇష్టంగా తినరు అంటే స్కిప్ చేయండి. నాకు తెలిసినంత వరకు పిల్లలు అయితే బంగాళాదుంప చాలా ఇష్టంగా తింటారు. చూసారా, మసాలా అంతా కలిపిన తర్వాత చక్కగా రోస్ట్ అయిపోయింది కాబట్టి నేను పావు బియ్యం తీసుకున్నాను కాబట్టి అదే పావుతో రెండు పావులు రెండు పావులు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. రైస్ అనేది పువ్వులాగా చక్కగా కుక్ అయిపోతుంది. మనకి ఎప్పుడు బిర్యానీ చేసినా సరే పర్ఫెక్ట్ కొలతలతో చక్కగా రైస్ ఉడికిపోవాలి అనుకుంటే మనకి కొలత అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం పావు బియ్యం తీసుకున్నాం అనుకోండి, ఆ పావు బియ్యం కూడా ఒక గిన్నెలోనో గ్లాస్లోనో కొలతకు తీసుకొని దానికి రెండింతల వాటర్ వేసామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత చక్కగా ఎసరైతే మరిగింది కదా, చూసారా, ఇలా మరగాలి. ఇలా మరిగితేనే మన రైస్ అనేది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే వాటర్లో నేనైతే ఆల్రెడీ రైస్ నానబెట్టేసాను కదా, వాటర్ రిమూవ్ చేసి రైస్ అయితే ఇందులో వేసేసాను. చూసారా, కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది కదా. ఇదైతే ఇంకొక రెండు నిమిషాల్లో ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. అంతే, చూసారా, సింపుల్ ప్రాసెస్లో రెడీ అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాల్లో రెడీ అవుతుందన్నమాట.
ఒక చిన్న మాట, ఏ బిర్యానీ చేసినా సరే ఎక్కువగా కలిపేయకుండా, అంటే ఎక్కువగా కలపటం వల్ల ఏంటంటే ఎన్నిసార్లు కలిపితే అన్నిసార్లు మనము క్యాప్ తీస్తూ ఉంటాం కదా, క్యాప్ తీయటం వల్ల ఆవిరిపోయి కాస్త లేట్ అవుతుందన్నమాట కుక్ అవటానికి. అందుకనే ఎక్కువ కలపకుండా రైస్ వేసిన తర్వాత ఒకసారి, మధ్యలో ఒకసారి, లాస్ట్లో ఒకసారి కలిపితే రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వహ్వా చూసారా, గుమగుమలాడుతూ మన వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎక్కడా లే పలుకు లేకుండా చక్కగా పువ్వులాగా ఉడికిపోయింది. కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది కదా. ఇంకెందుకు మరి ఆలస్యం, మీకు కూడా కావాలనుకుంటే రెసిపీ అయితే రెడీగా ఉంది, చేసేయండి. పిల్లలకైతే బాక్స్ అయితే కట్టేసేయండి. వహ్వా అనుకోండి. మరి ఇంత చక్కటి రెసిపీ షేర్ చేసినందుకు నాకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support Nazim cooking and vlogs. అలాగే ఇప్పుడు కొత్తగా ఆప్షన్ కూడా వచ్చింది, హై పాయింట్స్ అని. మీకు కామెంట్ సెక్షన్ పక్కనైతే ఉంటుంది హైప్ అనే ఆప్షను. అది మీ ఛానల్కి ఉన్నట్టయితే please support the high points ఇచ్చి వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ అయితే సింపుల్ ప్రాసెస్లో ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ చేసేసాను. చాలా చక్కగా ఉంటుంది, పిల్లలైతే ఇష్టంగా తింటారు. పైగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే లేదా బ్యాచిలర్స్ కానీ మనకి ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసేసుకొచ్చి చక్కగా రుచిగా తినేయొచ్చు అనమాట. ఏమంటారు? Thank you for watching.